మనము బైబిల్లో ఇద్దరు సిస్టర్స్ అండి. ఈ ఇద్దరు అమ్మాయిలు వాళ్ళ జీవితంలో వాళ్ళ బ్లెస్సింగ్స్ని ఎలా పోగొట్టుకున్నారో ఒకసారి మనం ధ్యానించుకుందామా? వాళ్ళు ఎవరో కాదండి, సౌలు రాజు కుమార్తెలు అనమాట. మొదటి కుమార్తె అండ్ రెండో కుమార్తె అనమాట. వీళ్ళు ఎలా వాళ్ళ బ్లెస్సింగ్స్ పోగొట్టుకున్నారు అంటే, ఈ సౌలు రాజు గొలియాతు ఇజ్రాయెల్ దేశం మీదకి వచ్చి యుద్ధంలో నాతో పోరాడి గెలవండి అని సవాలు విసిరినప్పుడు సౌలు రాజు ఏమి చేయలేక, ఎవరైనా గొలియాతు యుద్ధం చేసి గెలిస్తే నా కుమార్తెను వాళ్ళకిచ్చి పెళ్లి చేస్తానని సౌలు రాజు మాటిస్తాడు. అయితే ఈ దావీదు ఏం చేస్తాడంటే, వాళ్ళ కుమార్తె కొరకు కాదు, కానీ ఆయన ఏం చేస్తాడంటే, జీవంగల యెహోవా దేవుణ్ణి తృణీకరించినందుకు ఆ సున్నతి లేని ఫిలిస్తీన్లు ఎంతో రోషము కలిగి, చిన్నవాడైనప్పటికీ యుద్ధంలో ప్రావీణ్యం లేనప్పటికీ దేవుడు నామంలో ఒడిసెలు తీసుకొని వెళ్ళి గొలియాతుని యుద్ధంలో ఓడించి చంపేస్తాడు. చంపేసిన తర్వాత ఈ సౌలు రాజు మాట ఇచ్చినట్లు అతను తన కుమార్తెనిచ్చి దావీదుకు పెళ్లి చేయలేదు. తన కుమార్తెను తీసుకొని వెళ్ళి వేరే వాళ్ళకిచ్చి పెళ్లి చేస్తాడు. ఇక్కడ నేను ఈ సౌలు రాజు పెద్ద కుమార్తె ఒక స్టెప్ మీర ఒకటే స్టెప్ తీసుకొని ఉంటే బాగుండేదేమో, అలా తీసుకుని ఉంటే ఆమె ఎప్పటికీ చరిత్రలో మిగిలిపోయి ఉండేదేమో అని అనుకుంటాను. ఏంటి ఆ స్టెప్ అంటే, వాళ్ళ నాన్న దగ్గర నువ్వు అందరి ముందు మాట ఇచ్చావు కదా, దేవుడు కూడా ముందు కూడా ఆ మాట అంటే నువ్వు మాట తప్పిన వాడు అవుతావు కదా, నేను దావీదుని పెళ్లి చేసుకుంటాను అని చెప్పుండాల్సింది. అలా చెప్పుంటే ఆమె ఇప్పుడు దావీదు రాజు భార్యగా చరిత్రలో మిగిలిపోయి ఉండేది. ఆ వంశావళికి ఏమో ఆమె భక్తిగా ఉండుంటే దేవుడు ఆమెలో నుంచే తన అంటే జనరేషన్లో నుంచే యేసే వచ్చి ఉండేవాడేమో. అంటే ఆమె యొక్క భక్తి జీవితము లేకపోతే ఆయన ప్రణాళిక అంటే అలా ఉండొచ్చని అనుకుంటాను. అయితే ఆమె కామ్గా వెళ్ళిపోయి అతన్ని పెళ్లి చేసుకుంది. ఇంకా ఎక్కడ ఆమె ప్రస్తావన కానీ, అంటే ఆమె ఇంకెక్కడ ఆమె జీవితం గురించి కానీ బైబిల్లో పెద్దగా ఇవ్వలేదు. లాస్ట్కి ఏమవుతుంది అంటే, ఈ సౌలు రాజు ఏం చేస్తాడంటే గిబియోనీయులతో యుద్ధం చేసి వాళ్ళని చంపుతాడు. దేవుడు అంటే అప్పుడు ఇప్పుడు వీళ్ళు ఐగుప్తు నుంచి వీళ్ళు కనాను దేశానికి వచ్చినప్పుడు ఈ గిబియోనీయుల ప్రాణభయంతో యెహోషువ దగ్గరకు వచ్చి వాళ్ళు నటించి మమ్మల్ని చంపొద్దు, మీ దగ్గర మేము పనివాళ్ళలాగా ఉంటామని మాట తీసుకుంటారనమాట. అంటే ఇజ్రాయెల్స్ ఎవరు ఈ గిబియోనీయులకి హామ్ చేయకూడదు, అది వాళ్ళు ఇచ్చిన అంటే ప్రామిస్ అనమాట. ఆ ప్రామిస్ని దాటి సౌలు ఏం చేస్తాడంటే వాళ్ళతో యుద్ధం చేసి వాళ్ళకి నష్టం తీసుకొని వస్తాడు. దానికి ప్రతిఫలంగా ఏమవుతుందంటే, దావీదు రాజుగా ఉన్నప్పుడు అక్కడ కరువు వస్తుంది అనమాట. కరువు వచ్చినప్పుడు దానికి కారణం ఏంటో దేవుడు చెప్తాడు. చెప్పినప్పుడు ఈ గిబియోనీయుల దగ్గరికి వెళ్ళినప్పుడు వాళ్ళు మీకు ఏం కావాలి అడిగినప్పుడు వాళ్ళు ఏమి అడగరు. కానీ విచిత్రం ఏంటంటే, సౌలు జనరేషన్లో ఎవరైనా మిగిలి ఉంటే వాళ్ళని మాకు అప్పచెప్పండి అంటారు. నిజంగా సౌలు చనిపోతాడు, సౌలుతో పాటు తన కుమారులు చనిపోతారు. మిగిలింది ఎవరు అంటే సౌలు యొక్క ఉపపత్ని కుమారులు, రిస్పా కుమారులు, అలాగే ఈ మేరాబు కుమారులు అనమాట. అంటే అమ్మాయి పిల్లలు ఆ వంశంలో ఎట్లా సంబంధించిన వాళ్ళు అవుతారో నాకైతే ఆ టైంలో ఆ జనరేషన్లో మరి ఎట్లా అవుతారో నాకు తెలియదు. కానీ ఈ మీరాబు కుమారుని తీసుకెళ్లి ఉరి తీస్తారండి. అంటే ఆమె వేరే అతన్ని పెళ్లి చేసుకొని వెళ్ళిపోయింది. బట్ ఆమె లైఫ్ బ్లెస్డ్గా ఉందా? లేదు. తన కుమారుల్ని ముగ్గురిని పోగొట్టుకుంటుంది అనమాట. ఎంత భయంకరమైన ఎండింగో చూడండి. అసలు ఏంటి ఆమె లైఫ్లో మీనింగ్ అంటే, ఆమె దేవుడితో ఒక మంచి రిలేషన్షిప్ మెయింటైన్ చేస్తుంటే ఇవన్నీ జరిగి ఉండకపోయి ఉండేటివేమో అని అనుకుంటాను. అదేవిధంగా సౌలు రాజు ఏం చేస్తాడంటే మరలా దావీదుకి తన రెండో కుమార్తె అయిన మీకాలు నుంచి పెళ్లి చేస్తాడు. పెళ్లి చేసిన తర్వాత ఈ దావీదు రాజును చంపాలని ట్రై చేస్తాడనమాట. ఎవరు? సౌలు. ట్రై చేసినప్పుడు ఈ మీకాలు ఏం చేస్తుందంటే దావీదుని ప్రేమించి వాళ్ళ నాన్నని ఎదిరించి ఆమెకు మంచి స్టెప్ తీసుకుంటుంది. దాచిపెట్టేసి దావీదు అంటే దిండ్లు పెట్టేసి ఆయనే దావీదని పడుకోబెట్టేసి దావీదుని పారిపోమని చెప్తుంది అనమాట. ఆమె దేవుడి బిడ్డ అయిన దావీదు కొరకు ఒక స్టెప్ తీసుకుంటుంది, ఒక మంచి నిర్ణయం తీసుకుంటుంది. తర్వాత ఏమవుతుందంటే దావీదు పారిపోతాడు. పారిపోయిన తర్వాత సౌలు రాజు కోపంతో ఏం చేస్తాడంటే ఈ మీకాలకి ఇంకొక అతనిచ్చి పెళ్లి చేస్తారు. అయితే ఈ సౌలు చనిపోయిన తర్వాత దావీదు తిరిగి యూదా దేశానికి రాజుగా రాజైనప్పుడు అతను ఏం చేస్తాడంటే ఈ సౌలు యొక్క మంత్రి ఉంటాడు కదా అబ్నేరు, అతను వచ్చి దావీదుతో మాట్లాడాలి అనుకున్నప్పుడు అతను ఏం చేస్తాడు అంటే, లేదు నువ్వు మీకాలను తీసుకొని వస్తేనే అంటే నా అపాయింట్మెంట్ నీకు దొరుకుద్ది అని చెప్తాడు. ఇతని అబ్నేరు ఏం చేస్తాడంటే ఈ మీకాల్ని వాళ్ళ భర్త దగ్గర తీసుకొని వచ్చి ఈ దావీదుకి మళ్ళీ అప్పచెప్తాడనమాట. సో ఇక్కడ ఆమె జీవితం అట్లా ముగిసిపోవాల్సింది. దేవుడు ఇంకొక అవకాశం ఇచ్చాడు. ఏమని ఎందుకు ఇచ్చాడు అంటే, ఆమె దేవుడి కుమారుడైన దావీదు కోసము ఆమె ఎంతో గొప్ప స్టెప్ తీసుకుంది. వాళ్ళ నాన్నని ఎదిరించి దావీదు ప్రాణాలను కాపాడింది. దేవుడిది గుర్తుపెట్టుకొని ఆమెకు రెండోసారి దావీదు భార్య అయ్యే అవకాశం ఇచ్చాడు. అది గుర్తుపెట్టుకోవాలి. ఆమె గుర్తుపెట్టుకొని ఎంతో భయభక్తులతో దేవుడి సన్నిధిలో, అంటే వాళ్ళ నాన్న భక్తిగా లేనందుకు సౌలు ఎండింగ్ ఎలా ఉందో ఆమె కళ్ళతో ఆమె చూసింది. సో దేవుడు ఆ దావీదుని ఎట్లా అంటే బలపరుస్తూ వచ్చాడు, ఘనపరుస్తూ వచ్చాడు. ఆమె ముందు ఎంత ఎగ్జాంపుల్ అండి సౌలు రాజు. దేవుణ్ణి తృణీకరించి, అంటే దేవుణ్ణి అనుసరించడం మానేసి దావీదు ఎక్కడ రాజు అయిపోతాడు, దావీదుకి ఎక్కడ మంచి పేరు వస్తుందో అని చెప్పి తను ఈ లోకం వైపు చూసి ఎంత నష్టపోయాడో, తన ఎండింగ్ ఎంత బ్యాడ్గా ఉందో ఈమెకి బాగా తెలుసు, కుమార్తె కదా. బట్ ఆమె ఎందుకు తను తను కరెక్ట్ చేసుకోలేకపోయిందో నాకైతే అర్థం కాలేదు. తన ముందు ఒక మంచి ఎగ్జాంపుల్ లాగా దావీదు రాజు యొక్క జీవితం ఉందండి. ఆయన దావీదు రాజు అంటే గొప్ప రాజు అయినప్పటికీ దేవుణ్ణి ఏ రోజు నెగ్లెక్ట్ చేయలేదండి. ఆయన ముమ్మార్లు దేవుడి మందిరానికి వెళ్ళి ప్రార్థించాడు, ఆరాధించాడు. తన రాజ్యంలో దేవుడికి ఎంత కృతజ్ఞత కలిగి జీవిస్తున్నాడో ఆమెకు తెలుసు. అది చూసన్నా ఆమె నేర్చుకొని ఉండాల్సింది. బట్ ఆమె అయితే అది నేర్చుకోకపోగా చాలా గర్వంగా, అంటే దావీదు ఒకసారి మందసం ముందు ఎంతో ఆనందంతో నాట్యం ఆడుతుంటే, నువ్వు నా పనికత్తెల ముందు బట్టలు ఊడిపోయేటట్టు నాట్యం వేస్తున్నావేందని ఎంత హేళనగా మాట్లాడిందంటే, దేవుడు అంటే మాటలను బట్టి కాదు కానీ హృదయంలో ఆమె ఏం ఆలోచించింది, తను ఎంత బ్యాడ్గా ఉందో అనేది దేవుడు చూశాడు కాబట్టి ఆమె గర్భాన్ని మూసి ఆమె ఎప్పటికీ పిల్లలు కలగకుండా చేశాడండి. సరే, దేవుడు కోపం అంటే దేవుడికి ఆమె అగెనెస్ట్గా చేసింది కాబట్టి దేవుడు అలా చేశాడు. నిజంగా ఆమె పశ్చాత్తాపడి దేవుడి సన్నిధికి వెళ్ళి, అయ్యో నాకు పిల్లలు లేరే, నా లైఫ్కి మీనింగ్ ఏంటి అని ఆమె హన్నాలాగా దేవుడి సన్నిధిలో గోజాడుంటే దేవుడు క్షమించి మళ్ళీ గర్భం తెరిచి ఉండేవాడు కాదా అండి? ఖచ్చితంగా తెరిచి ఉండేవాడు. బట్ ఆమె అట్లా తగ్గించుకొని దేవుడి సన్నిధిలో గోజాడిన వ్యక్తిలాగా మనకు కనిపించట్లేదు. అందుకే ఆమెకి పిల్లలు లేరు, అంటే ఎండింగ్ వరకు పిల్లలు ఆమె పుట్టలేదు. నిజంగా ఆమె భక్తి కలిగిన స్త్రీ అయి ఉంటే దేవుడు ఆమె ద్వారానే అంటే ఆ దేవుడు ఆ వంశావళిని బ్లెస్ చేసి ఉండేవాడు, దావీదు వంశావళిని. మనకు తెలియదు. అయితే ఆమె అవిధేయతను బట్టి, ఆమె గర్వాన్ని బట్టి, ఆమె అంటే సరిగా దేవుడితో ఒక మంచి రిలేషన్షిప్ కలిగి ఉన్న దాన్ని బట్టి ఆమె దేవుడిచ్చిన ఆ గోల్డెన్ ఆపర్చునిటీ ఆమె మిస్ చేసుకుందనమాట. నేను ఏం చెప్పాలనుకుంటున్నానంటే, ఈ స్త్రీలా కాకుండా మనమైతే దేవుడిచ్చిన అవకాశాలను వాడుకొని దేవుడి కృతజ్ఞత కలిగి దేవుడి సన్నిధిలో ఎప్పుడు ఒక మంచి రిలేషన్ కలిగి దేవుడికి ఎప్పుడు మనం విధేయులుగా ఉండి ఆరాధిస్తూ మన జీవితాలను ముందుకు తీసుకుని వెళ్ళి ఎంతో ఆశీర్వాదకరంగా మన జీవితాలు ఉంచుకోవాలని నేను కోరుకుంటున్నాను. Praise the Lord.